హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో 2025 ఆషాఢ మాసం వారాహి అమ్మవారి 12 నామాల గురించి, వారాహి అమ్మవారిని ఎవరు పూజించాలనే విషయాన్ని గురించి, ఈ ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా జరుపుకునే లక్ష్మీ గురువారాల పూజ ఏ విధంగా చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే నేను తెల్లవారుజామునే నిద్ర లేచి నేను మా మిద్దె తోటలో ఉన్న పువ్వులు కాయల్ని కోసుకొచ్చుకున్నానండి. ఈ వర్షం పడటం వల్ల ఎక్కువ ఫ్లవర్స్ అయితే రాలిపోయినాయి. నాకు ఇవైతే ఉన్నాయన్నమాట. ఇవి మొగ్గలు ఇంకా విచ్చుకుంటాయి నేను పూజ చేసే సమయానికి, తెల్లవారుజామున కోసం కాబట్టి నాకు కావాల్సినవి నేను ఇవి అరేంజ్ చేసేసుకున్నాను. అలానే మనం తలారా స్నానం చేయాలంటే ముందు రోజు మీరు స్నానం తలారా చేసే ఉంటారు కాబట్టి నిన్న అమావాస్యకి మామూలుగా చేసుకోవచ్చండి. ఏదైనా మైల కానీ బ్రహ్మచర్యం పాటించకపోయినా అలాంటి వాళ్ళు కంపల్సరీ తలారా స్నానం చేసుకొని చేసుకోవాల్సి ఉంటుంది. తల అంటుకోకూడదండి. నేనైతే ఇక్కడ నా పూజా మందిరాన్ని నేను రెడీ చేసుకున్నాను. ఈరోజు ప్రత్యేకంగా లక్ష్మీ గురువారాలు చేసుకుంటున్నాను కాబట్టి ఒక ప్లేట్ని పెట్టి దానికి గంధం, పసుపు, కుంకుమ అలానే విభూది బొట్లు పెట్టుకొని రెడీ చేసేసి అయితే పెట్టుకున్నాను. ఈరోజు ప్రత్యేకంగా నేను కామాక్షి దీపాన్ని వెలిగించుకుంటున్నాను. అంటే నా దగ్గర ఉన్నది గజలక్ష్మి దీపం అండి. ఇలా నార్మల్ దీపం ఒకటి రెగ్యులర్గా పెట్టేది, అలానే ప్రత్యేకంగా ఈరోజు గజలక్ష్మి దీపం పెట్టుకున్నాను. దీన్నే కామాక్షి దీపం అని కూడా అంటారు. ఏనుగులు ఉంటే గజలక్ష్మి దీపం, లలిత అమ్మవారు ఉంటే కామాక్షి దీపం అని అంటారు. నేను ఈ దీపాన్ని పెట్టుకొని అమ్మవారికి చామంతి పువ్వు అలానే మందార పువ్వులతో అయితే నా దగ్గర ఉన్న ఎరుపు రంగు పువ్వులు అలానే సన్నజాజి పువ్వులు కూడా అమ్మవారికి ఇష్టమైనవి కాబట్టి వాటితో కూడా నేను అనేది పూజ చేసుకుంటాను. అంతేకాకుండా ఇప్పుడు ముందుగా అయితే దీపారాధన ఏకవత్తితో కానీ అగరబత్తులతో కానీ వెలిగించుకొని దీపానికి పువ్వులు, అక్షింతలు, పసుపు, కుంకుమ సమర్పించి దండం పెట్టుకొని, దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దండం పెట్టుకొని తర్వాత అనంతరం విఘ్నేశ్వరుని పూజ ఆరంభం చేసుకోవాలి. విఘ్నేశ్వరుని పూజించిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలతోని తర్వాత మనం ఏ దేవుళ్ళని అయితే మనం పూజించుకుంటున్నామో ఆ దేవత ఆరాధన చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి వారాహిదేవి అమ్మవారిని నవరాత్రులు అనేవి ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతాయండి. 26వ తారీఖు నుంచి 9 రోజులు స్టార్ట్ అవుతాయి. ఆషాఢ మాసం అనేది గుప్త నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ నేను అమ్మవారికి నేను పూజ మామూలుగా అష్టోత్తరాలు, సహస్రనామాలు, లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు ఇవన్నీ మంగళకరమైన వస్తువులతో అయితే పూజ చేసుకున్నానండి. చేసేటప్పుడు వీడియో తీయడానికి ఎవరు లేరు కాబట్టి నేను చేసేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇదేమి రెగ్యులర్గా చేసే పూజ కాబట్టి అందరికీ అర్థమవుతుంది. తెలియని వాళ్ళ కోసం కావాలంటే నేను అన్ని డీటెయిల్గా ఇంకొక వీడియో చేసి పెడతాను ఈ ఆషాఢ మాసంలోనే, ఆ వీడియో కూడా చూదురు కానీ. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి గుప్త నవరాత్రులు అందరూ చేయరండి, కొంతమంది మాత్రమే చేస్తారు. నమ్మకం ఉన్న వాళ్ళు వాళ్ళకి నియమనిష్టలతో ఎలా చేసుకోవాలనేది వాళ్ళకి తెలిసి ఉంటుంది కాబట్టి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు అమ్మవారి ఆరాధన చేసుకొని వాళ్ళు లబ్ధి పొందిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి నిత్య పూజలు ఎలా చేసుకోవాలి, అమ్మవారిని ఎలా చూసుకోవాలని తెలుస్తుంది కాబట్టి వాళ్ళకి ఎటువంటి దోషాలు ఉండవు.
అమ్మవారిని కొత్తగా పూజించుకోవాలి, మేము నమ్ముకోవాలి, అమ్మవారి ఆరాధన చేసుకోవాలి అనుకునే వాళ్ళు మ్యాక్సిమం అయితే మీరు విగ్రహాలు, ఫోటోలు పెట్టుకోకుండా మామూలుగా లలితాదేవి అమ్మవారు లేదా లక్ష్మీదేవి అమ్మవారు, దుర్గాదేవి అమ్మవారిలోని అమ్మవారిని ఊహించుకుంటూ మన అమ్మవారి నామస్మరణ చేసుకోవచ్చు. అమ్మవారికి 12 నామాలు ఉంటాయండి. ఆ నామాలు ఏంటి అంటే ఇక్కడ నేను చెప్తాను, డిస్ప్లేలో కూడా వేస్తాను. వీటిని మీరు స్నానం చేసిన తర్వాత ఆ నామాల్ని ఈ 9 రోజులు చదువుకోవచ్చు. మైల ఉన్న సమయంలో మాత్రం చదువుకోకండి, ఎందుకంటే మైల ఉన్నప్పుడు మనం ఏం చదువుకోం కాబట్టి అలాంటివి చదువుకోవద్దు. అమ్మవారి నామస్మరణ అనేది ఆ టైంలో మంచిది కాదు అంటారు పెద్దలు, అందుకని అలాంటివి చేయకండి. ఆ నామాలు ఏంటి అంటే పంచమి, దండనాద, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రిణి, వార్తాళి, మహాసేన, ఆజ్ఞాచక్రేశ్వరి, అరిగ్ని, శివ. ఈ 12 నామాల్ని స్నానం చేసిన తర్వాత చదువుకుంటే చాలా మంచిది. ఆ అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం కూడా కలుగుతుంది. దీన్ని వజ్రపంజర స్తోత్రం అని పిలుస్తారండి. ఈ స్తోత్రాన్ని మనం యాజ్ it is మామూలుగా అమ్మవారి ఉపాసన చేసుకోవాలనుకునే వాళ్ళు అలాగా చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం అలా కూడా మన పైన ఉంటుంది. కాకపోతే పూర్వకాలం నుంచి లేనివి ఇప్పుడు ఈ మధ్యకాలంలో వచ్చినాయి కాబట్టి మనం విగ్రహాల జోలికి వాటి జోలికి వెళ్లకుండా ఉంటే కొత్త వాళ్ళు అంటే నియమనిష్టలు ఉన్న వాళ్ళైతే పర్లేదండి. ఎందుకంటే నా దగ్గర విగ్రహం ఉంది, వారాహి అమ్మవారి విగ్రహం. నాకు ఎటువంటి అశుభాలు అనేవి జరగలేదు. అలా అని నేను ఇంట్లో పెట్టను, పద్దాకలు కూడా చేయడానికి అవ్వదు. నేను ఈ ఆషాఢ మాసంలో ఒక్కసారి కంపల్సరీ అమ్మవారికి నేను అభిషేకం చేసుకొని పూజ అనేది కంపల్సరీ చేసుకుంటాను, కందదీపం పెట్టుకుంటాను. అది కూడా మీకు వీడియో నేను పెడతానండి. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ మంగళకరమైన వస్తువులతో లక్ష్మీ అమ్మవారిని ప్రతి గురువారము పూజించుకోండి. ఏదో ఒక నైవేద్యం పెట్టచ్చు, లేదనుకుంటే రోజుకో వారానికో నైవేద్యం కింద కూడా అమ్మవారికి పెట్టచ్చు. ఈ విధంగా సింపుల్గా అయితే పూజా విధానాన్ని చేసుకోండి, మిస్ చేసుకోకండి. అమ్మవారి అనుగ్రహం మనపైన ఉండి సిరి సంపదలు, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మన పెద్దలే చెప్తున్నారు కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. మీకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, చెప్తాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.